కుడుముల నోమన్నా చాటల నోమన్నా రెండు ఒకటే. ఈ noomu తీర్చుకునే ముందు రోజు ఇల్లంతా శుభ్రం చేసుకొని గడపలకి ఆ విధంగా పసుపు రాసి బొట్లు పెట్టాలి. బొట్లు పెట్టి ముందు రోజే మామిడాకులు తెప్పించుకొని గుమ్మాలన్నిటికీ మామిడి తోరణాలు కట్టుకోవాలి. మామిడి తోరణాలు కట్టుకొని chatalu కూడా ముందు రోజే తెప్పించుకొని ఆ విధంగా కడగాలి. కడిగి ఒక గిన్నెలో ఒక అర కేజీ పసుపు వేసి నీళ్ళు పోసి కొత్త క్లాత్ తీసుకొని కొత్త క్లాత్తో చాటలన్నిటికీ లోపల బయట రాయాలి. రాసి పసుపు రాసి మూడు కానీ ఐదు కానీ తొమ్మిది కానీ పదకొండు కానీ బొట్లు పెట్టాలి. ఏడు బొట్లు అనేవి పెట్టకూడదు అన్నమాట. అయితే అయితే అక్క అక్క కుర్చీలో కూర్చున్న అక్క, రెండో అక్క, ఆ అక్కకి మా ఇంటి దగ్గరే ఈ noomu తీరుస్తున్నాము. మా అమ్మగారు మా ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి ఆ అక్కకి పసుపు కుంకుమ పెట్టాలి. ఒళ్ళో సలివిడి పెట్టాలి కాబట్టి సలివిడి రెండు రోజుల ముందే సలివిడి పట్టుకొని ఉంచుకోవాలి. మూడు రాత్రులు సలివిడి నిద్ర చేయాలి. చాటల్లో కూడా పచ్చి కుడుములు చేయాలి బెల్లం వేసి. అయితే ఆ చాటల్లో కుడుముల కోసం కూడా బియ్యపిండి ముందు రోజే పట్టించుకొని ఉంచుకోవాలి. ఒకటి తెల్లటి కా తెల్లటి క్లాతు ఒకటి ముందు రోజు జాడిచ్చి ఎండేసుకోవాలి. చాటలన్నీ ఆ తెల్ల క్లాత్ మీద పెట్ట పెట్టడం కోసం అన్నమాట. అయితే ఈ vayanam అనేది తల్లి అయితే తల్లికి ఇవ్వత్తైతే తల్లికి ఇవ్వచ్చు, తల్లి తీసుకోలేని పరిస్థితుల్లో పెద్దదినికి ఇవ్వాలన్నమాట. అయితే పెద్దతో పాటు మేము రెండో వదిన్ని కూడా పిలిచాము. పెద్ద వదినకి చీర జాకెట్ పసుపు కుంకుమ పెడుతున్నాము, రెండో వదినకి కూడా పెట్టామన్నమాట. అయితే ఈ నోమ ఈ noomu ఈ చాట్లన్నీ ఆ విధంగా పసుపు రాసి బొట్లు పెట్టి అయిపోయిన తర్వాత కొత్త క్లాతు మీద చాట్లన్నీ ఈ విధంగా బేరవాలన్నమాట. చాటల్లో మేము పదహారు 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 కుడుములు కుడుములతో పాటు పంతొమ్మిది రకాలు పెట్టాము. అవి ఏమేమిటి అంటే అద్దము, దువ్వెన, కాటుక, పసుపు, కుంకుమ, గాజులు, గంధం, పౌడరు, ఆకు, పండు, ఒక్క, జాయిడి ముక్క, చెరుకు ముక్క చిన్నది. పదహారు మనం చేసిన పచ్చి కుడుములు, ఐదు పోగులు తెల్లదారం తోరం పోసి పసుపు రాసి చామంతి పువ్వు కట్టాలి. నల్లపూసలు తిలకం చేసే ఖర్జూరం, మెట్టెలు. ఇవన్నీ vayanam తీర్చుకునే అక్క, vayanam అందుకునే వదిన, చిన్న వదిన, పాప, మా పాప, కోడలు, పెద్దన్నయ్య, చిన్నన్నయ్య అందరూ కలిసి చాటల్లో ఈ విధంగా దగ్గరుండి పేరుస్తున్నారనమాట. పేర్చి ఇవన్నీ ఈ విధంగా పేర్చారు. అన్నీ పద్దెనిమిది చాటల్లో పదహారు పదహారు కుడుములు పెట్టారు. మిగతా పద్దెనిమిది చాట్లు ఈ చాట మీద ఉల్టా బోర్లు ఇవ్వాలన్నమాట. ఉల్టా బోర్లు ఇచ్చి ఈ విధంగా అందరు తీసుకొచ్చి నిన్న జాడిచ్చిన క్లాత్ మీద మా బాబు ఉన్నాడు అక్కడ, ఆ బాబుకి ఇస్తే ఆ బాబు ఒకదాని మీద ఒకటి చాటలన్నీ పేరుస్తున్నాడు అనమాట. అయితే ఈ noomu తీర్చుకునే రోజు ముందు రోజు సాయంత్రం అన్నం వండుకొని గోంగూర చట్నీ చేసుకోవాలి, గోరింటా పెట్టుకోవాలి. vayanam తీర్చుకునేమో పెట్టుకోవాలి, vayanam అందుకునేమో పెట్టుకోవాలి. ఇద్దరు ఎక్కువజామునే లెగిసి గోంగూర చట్నీతో అన్నం తిని తలస్నానం చేసి మహానైవేద్యానికి వంట చేసుకోవాలి. పాలు పొంగిచ్చి వడపప్పు, పండ్లు అన్నీ తెప్పించుకోవాలి. ఏ పని చేసినా కూడా తలస్నానం చేసే చేయాలి. ఇప్పుడు అన్నయ్య, పెద్దన్నయ్య అష్టోత్తరం చదువుతున్నాడు అనమాట. పెద్దన్నయ్య అయితే కొంతమంది ఏం చేస్తారంటే ఒక్కరికే వాయనం ఇస్తారు. తల్లికైతే తల్లికి, లేదంటే వదినకైతే వదినకి, పెద్ద వదినకైతే పెద్ద వదినకి. కొంతమంది ఓపిక శక్తిని బట్టి కొంతమంది పదహారు మందిని పిలిచి పదహారు మంది పదహారు మంది ముత్తైదుని పిలిచి పదహారు మందికే ఇస్తారు వాయినాలు. పదహారు మందిని పిలిచినప్పుడు పదహారు మంది గోరింటా పెట్టుకోవాలి, పదహారు మంది గోంగూర చట్నీతో సద్దన్నం తినాలి, తలస్నానం చేసి పూజ దగ్గరకు రావాలి. వాళ్ళందరికీ వాయనాలు ఇచ్చి ఇచ్చినప్పుడు భో భోజనం పెట్టి పంపించాలి. అయితే ఈ పదహారు మందిలో పుట్టింటోళ్ళు ఉంటారు కాబట్టి పుట్టింటోళ్ళు అనే వాళ్ళకి కంపల్సరీగా చీర పెట్టాలి. పుట్టింటోళ్ళకి ఒక్కరికైనా పెట్టవచ్చు, లేదు మనం ఓపిక శక్తిని బట్టి అందరికీ పెట్టినా పర్వాలేదన్నమాట, మన ఇష్టం అది. ఇప్పుడు అక్క పూజ స్టార్ట్ చేసిందనమాట. అన్నయ్య అష్టోత్తరం చదవటం అయిపోయింది. మా పాప అమ్మవారి అష్టోత్తరం చదువుతుంది. అక్కేమో దేవుళ్ళకు బొట్లు పెట్టి పూలు పెట్టి గణపతిని చేసుకుంది, దీపారాధన చేసింది, ఆచమనం చేసుకొని ఊదుబత్తీలు వెలిగించింది. అమ్మవారు చీర జాకెట్ పెట్టారు కాబట్టి ఆ చీర జాకెట్ మీద జాకెట్ మీద రెండు తమలపాకులు పెట్టి గౌరమ్మని చేసుకొని గౌరమ్మకు బొట్టు పెట్టి గాజులు పెట్టి పూలు పెట్టింది. పూలు పెట్టి అక్కకేమో రెండు వాయినాలు, చాటల వాయినాలు, మిగతా పదహారు వాయినాలు పెద్ద వదినకి ఇవ్వాలి. పెద్ద వదినకి ఇస్తే పదిహేను ఒక vayanam ఆమె ఉంచుకొని పదిహేను వాయినాలు ఆమె అందరికీ పంచుకుంటుంది అనమాట. అయితే ఎక్కువ కులం వాళ్ళు బ్రాహ్మణులకి ఇవ్వచ్చు, కానీ తక్కువ కులం వాళ్ళకి ఇచ్చుకోకూడదు. మనం మన కులం వాళ్ళకి మనమే ఇచ్చుకోవాలన్నమాట. అయితే ఇప్పుడు గౌరమ్మకి పూజ చేస్తుంది. ఫస్ట్ పసుపుతో చేయాలి. పసుపులో పుట్టావు నీ గౌరమ్మ, పసుపులో పెరిగావు నీ గౌరమ్మ, వెండి కుందనం బంగారు పావనం సవరాన జల్లులు సందూక మేడలు, నీలంపు జల్ది కాడను గౌరమ్మ నీ నోము నీకు చెప్పు, పాల జల్ది కాడను గౌరమ్మ నా నోము పొలము చెందు అని పసుపులో పసుపుతో చదవాలి. అలానే కుంకుమతో అలానే చదవాలి, గంధంతో అలానే చదవాలి, అక్షంతలతో అలానే చదవాలి, పూలతో అలానే చదవాలి, ఉదకం అంటే నీళ్ళతో కూడా అలానే చదవాలి. చదివి ఈ ఆరు అయిపోయిన తర్వాత వత్తిపత్తి చేయాలి. వత్తి పత్తి చెయ్యారమ్మ చిత్తగించి మమ్మేలండి కంచెపురిటి కామాక్షమ్మ శివపురిటి మీనాక్షమ్మ అని చదివి అక్షంతలేసి దండం పెట్టుకోవాలి. దండం పెట్టుకొని మహానైవేద్యానికి వంట చేసాం కదా, ఆ వంటను తీసుకొచ్చి దేవుడి దగ్గర పెట్టాలి. వడపప్పు, మహానైవేద్యం, వంట, పరమన్నం అన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టుకోవాలి. కుర్చీలో కూర్చుంది మా అమ్మగారు. ఇప్పుడు అమ్మవారి అష్టోత్తరం పెద్దోదిన చదువుతుంది.
అయితే ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, ఈ noomu పట్టే రోజేమో గౌరమ్మ తల్లి దగ్గర పట్టే రోజు అమ్మ తల్లి గౌరమ్మ తల్లి మేము ఈ చాటల noomu పదహారు కుటుంబం noomu పట్టాము అని గౌరమ్మ తల్లికి చెప్పి అక్షంతలు నెత్తి మీద వేసుకోవాలి. తీర్చే రోజేమో గౌరమ్మ తల్లి మేము ఉద్యాపన అయిపోయింది, చాటల noomu పట్టాము, ఈరోజు చాటల noomu తీర్చుకున్నాము అని గౌరమ్మ తల్లి గౌరమ్మ తల్లితో చెప్పి అక్షంతలు గౌరమ్మ దగ్గర వేసి దండం పెట్టాలి. అది గుర్తుపెట్టుకోండి. ఎవరైతే చాటల noomu పట్టారో వాళ్ళే కథ చదువుకొని అక్షంతలు గౌరమ్మ దగ్గర వేయాలి. కానీ ఎవరు వేరే వాళ్ళు కథ చదవకూడదు. అక్షంతలు వేసి దండం పెట్టుకోవాలి. ఈ vayanam అనేది తల్లి తీసుకోవద్దయితేనేమో తల్లికి ఇవ్వాలి. తల్లి తీసుకోలేని పరిస్థితిలో ఉంటే పెద్దదనకిచ్చి పెద్దదనకి ఇవ్వాలన్నమాట. మేమైతే మా పెద్దదనకే ఇచ్చాము. ఇప్పుడు అక్క మహానైవేద్యం దేవుడి దగ్గర పెట్టి కొబ్బరికాయ కొడుతుందన్నమాట. ఈ చాటల noomu తీర్చుకునే రోజు అక్క ఇద్దరు అన్నయ్యల్ని ఇద్దరు వదినల్ని మా ఇంటికి పిలుచుకుందనమాట. ఎలాగో పెద్దదినికి noomu ఇవ్వాలిగా, అమ్మ తీసుకోవద్దు కాదు కాబట్టి పెద్దదిని పిలిచింది. ఇక రెండో అన్నయ్య రెండో వదిన కూడా పిలిచిందనమాట. కొంతమంది ఏం చేస్తారంటే chatalu కడిగేటప్పుడు టబ్లో నీళ్ళు పోసి ఆ టబ్లో నీళ్ళు ముంచి చాటలన్నీ ముంచి తీసి మళ్ళీ ఆ నీళ్ళు పారబోసి మళ్ళీ పసుపు వేసి నీళ్ళు పోసి చాటలన్నీ ముంచి పక్కన పెట్టుకొని నీళ్ళన్నీ గారిపోయిన తర్వాత బొట్లు పెట్టి అట్లా చేస్తారు. మంగళహారతి ఇదిగో ఓ అత్రి మహముని భార్య అనసూయాదేవి నీకు మంగళహారతి ఇదిగో. చిన్ననాటి నుంచి పతిభక్తితో మెలిగి నారద మహమునికి రాళ్ళు శనగలు చేస్తి మంగళహారతి ఇదిగో. చిన్ ముగ్గురు మూర్తులు బాలాలయ్యేడ్వంగా ఉగ్గు పాలుతో పోపో పొమ్మనిరి మంగళహారతి ఇదిగో.
ఈ పాట అనేది మా అమ్మగారు పాడేది మా చిన్నప్పుడు. ఏదో కొంచెం చిన్న రెండు ముక్కలు అలా అలా గుర్తు కోసమైనా మేము నేర్చుకున్నాం అనమాట. ఇప్పుడు హారతి ఇవ్వటం అయిపోయింది. ఉదకం తీసుకొని నైవేద్యం నీరాజనం సమర్పయామి, నైవేద్యం నీరాజనం సమర్పయామి అని దేవుడికి గౌరమ్మకి హారతద్ది, గణపతికి అద్ది దేవుళ్ళకి అద్దుతుంది అక్క. హారతి అక్కడ పెట్టి అక్షంతలు తీసుకొని ప్రదక్షిణ చేస్తుంది. ఇప్పుడు వదినకి, పెద్ద వదినకి బొట్టు, పసుపు, గంధం మూడు మూడు సార్లు ఇచ్చి పువ్వు ఇస్తుంది అన్నమాట. వదినకి ఎలా అయితే ఇస్తుందో వదిన కూడా అక్కయ్యకి అదే విధంగా ఇస్తుందన్నమాట. ఒకరికొకళ్ళు అలా పసుపు కుంకుమ పంచుకుంటున్నారు. అయితే ఈ వినాయక ఈ noomu అనేది ఎలా పట్టాలి అంటే, అసలు ఈ పదహారు కుడుముల noomu చాటల noomu ఎలా పట్టాలి అంటే, అసలు వినాయక చవితి ముందు రోజు కానీ, వినాయక చవితి వినాయక చవితి రోజు కానీ, వినాయక చవితి వెళ్ళిన తర్వాత పౌర్ణమి వస్తుంది. పౌర్ణమి వెళ్ళిన రెండో రోజు తది వస్తుంది. తదే రోజు కానీ ఈ మూడు తిథుల్లో ఎప్పుడైనా పట్టవచ్చు అనమాట. ఈ noomu పట్టిన దగ్గర నుండి ప్రతి సంవత్సరం వినాయక చవితి రోజు noomu noomu తీర్చుకునే తీర్చుకునే వరకు కూడా ప్రతి సంవత్సరం ఒక ముత్తైదుని పిలిచి vayanam ఇవ్వాలి. vayanam ఇచ్చి భోజనం పెట్టి పంపాలి. పదహారు కుడుములేమో గౌరమ్మకు చేయాలి, పదహారు కుడుములేమో ముత్తైదుకి ఇవ్వటానికి చేయాలి. మొత్తం ముప్పై రెండు కుడుములు చేయాలి చిన్న చిన్నవి. అయితే పట్టే రోజు కూడా గోంగూర చట్నీతో సద్దన్నం గోంగూర చట్నీ వేసుకొని తిని గోరింటా పెట్టుకోవాలి. ఇచ్చే ఆమె పట్టుకోవాలి, vayanam అందుకునే ఆమె పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు పెద్దొదినికి చీర పెడుతుంది అక్క. చీర పెట్టి అక్క ఏమో రెండు వాయనాలు గౌరమ్మ దగ్గర పెట్టుకుంది, మిగతా పదహారు వాయనాలు పెద్దొదినకు అనమాట. అయితే ఒక వాయనంలో నుంచి తోరం తీసి తోరం చేతికి కడుతుంది. అక్కకు కూడా గౌరమ్మ దగ్గర పెట్టిన రెండు వాయనాల్లో నుంచి ఒక వాయనంలో నుంచి తోరం తీసి పెద్దదినికి ఇస్తే పెద్దదిని అక్క చేతికి కట్టిద్ది అనమాట. ఈ పదహారు వాయనాలు పెద్దదినికి అప్పచెప్పిన తర్వాత అక్కయ్య ముట్టుకోకూడదు. ఇంకా పట్టే రోజు కూడా తలస్నానం చేసి పాలు పొంగలు చేసి గౌరమ్మకి పదహారు కుడుములు, ముత్తైదు పదహారు కుడుములు పెట్టి పెట్టాలి. పెట్టి కథ చదువుకోవాలి. కథ చదువుకొని గౌరమ్మ తల్లి పదహారు కుడుములు చాటల noomu నేను పట్టాను అని చెప్పి అక్షంతలు నెత్తి మీద వేసుకోవాలి. ఇప్పుడు అక్కయ్య పైడి జంగట్ట కప్పి వదినకి వాయనం వెయ్యాలన్నమాట. వదినలిద్దరు కూడా ఎప్పుడో ఎప్పుడో తీర్చుకున్నారంట చాటల noomu. అయితే కొన్ని గుర్తుంటాయి, కొన్ని గుర్తుండవని మా ఇంటి ఇంటికి ఇంటికి అటుపక్క ఇటుపక్క ఇద్దరు బావగారులు ఉన్నారు. ఆ బావగారు కోడలను కూడా పిలిచామన్నమాట. ఆ బావగారు కోడలు చెప్తుంది పెద్ద వదినకి, రెండో వదిన పెద్ద వదినకి ఎలాగో వాయనం ఇస్తున్నాగా రెండో వదిన నువ్వు కూడా ఉన్నావు కదా, ఆ వదిన పక్కన నుంచోపు నువ్వు కూడా, ఇద్దరు పుట్టింటోళ్ళేగా పక్క పక్కన ఉండండి అని చెప్పి చెప్తుంటే పెద్ద వదిన పక్కకి రెండో వదిన వెళ్తుందనమాట. అయితే ఇప్పుడు పెద్ద వదిన కూడా అలా పైడి జింక కప్పి ఇస్తినమ్మ vayanam పుచ్చుకుంటున్నాను vayanam, ఇస్తినమ్మ vayanam పుచ్చుకుంటున్నాను vayanam, ఇస్తినమ్మ vayanam పుచ్చుకుంటున్న vayanam మూడు సార్లు అన్న మూడు సార్లు అనుకోవాలి ఇద్దరు అని. ఇద్దరు అన్నయ్యలు ఇద్దరు వదినలు వచ్చారు కాబట్టి అక్కయ్య ఇద్దరి దగ్గర ఆశీర్వచనం తీసుకుంటుంది అన్నయ్యలు ఇద్దరి దగ్గర. ఎంతైనా అక్కయ్యకి తల్లి, అన్నలు, వదినలు, బావగారు కోడళ్ళు, మా పాప కోడలు అందరు కలిసి చాటల noomu తీరుస్తున్నారు. హ్యాపీ హ్యాపీగా జరిగిపోయింది noomu అనేది. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. ఏదన్నా మిస్ అయితే డిస్క్రిప్షన్లో పెడతాను.